ఈరోజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా విద్యా సంస్థలు బంద్ నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు, రీఎంబర్స్మెంట్లు దాదాపు 8,000 కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఈరోజు స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి కళాశాల యాజమాన్యాలతో ఈరోజు మీటింగ్ పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా దాన్ని విడుదల చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకోసం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా ఈరోజు శివయాత్ర చేస్తే ఈరోజు పోలీసులు ఈరోజు రేవంత్ యొక్క దిష్టి బొమ్మను ఈరోజు దగ్ధం చేసిన పరిస్థితి, తీసుకున్న పరిస్థితి ఈ కరీంనగర్లో కనబడుతుంది. ఇప్పటికే ఈరోజు కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్నా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసమైన చిత్తశుద్ధి లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాల యాజమాన్యాల పైన ఈరోజు విజిలెన్స్ దాడులు చేపిస్తున్న పరిస్థితి ఉన్నది. నిన్నటికి నిన్న ఈరోజు సర్క్యులర్ జారీ చేసి ఈరోజు కళాశాల యాజమాన్యాల పైన విజిలెన్స్ దాడులకు ఈరోజు సర్క్యులర్ జారీ చేసిన పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులు ఒక స్కాలర్షిప్ అడుగుతాయి ఈ రాష్ట్రంలో తప్ప ఈ రోజు రేవంత్ రెడ్డికి ఈరోజు ఏదైతే సంబంధించిన ఈరోజు దానిపైన ఎన్నికల పైన ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మీ అంత మంత్రుల ఇల్లును ముట్టడిస్తాం, అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇల్లును కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.